అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం నరసాపురంలో పదిహేనేళ్ల క్రితం మృతి చెందిన ఎద్దుల జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు వాటి విగ్రహాలు తయారు చేయించి ప్రతిష్ఠించారు. కాడెద్దుల వలన అన్ని విధాలుగా అభివృద్ధి చెందామని పెద్దపయ్య కుటుంబ సభ్యులు చెబుతున్నారు. పొలంలో బండి కట్టి ఇంటికి వెళ్లమని ఆదేశిస్తే మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఇంటికి చేరుకునేవని తెలిపారు. కాడెద్దుల విగ్రహాలకు ప్రతి సంవత్సరం ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. గ్రామంలో ఎలాంటి సమస్యలు వచ్చినా ఎద్దులకు పూజలు చేస్తే సమస్యలు తొలగిపోయేవని కుటుంబ సభ్యులు గుర్తు చేసుకున్నారు.
పుట్టింటే ఒకటి జత అనుకుంటే సేద్యం చేసేటప్పుడు రోడ్లో పోతా అంటే అది ఎట్లా పక్కన తెంపుకొని మా ఇంటి దగ్గర వచ్చింది. మన అట్లే ఆ పర్వ తీసుకుని దాన్ని జత వేసినాం. అన్లోడ్ చేసి పంపి గాడి పంపిస్తే మన్ను మళ్ళా లోడ్ వేస్తామా అంతవరకు వచ్చి ఆడ అవే గాడి తిరుకొని కరెక్ట్ గా నిలబడతాండే. ఏమో సేద్యానికి రాత్రులు కానీ పగుళ్ళు కానీ చేయాలంటే భయమే లేదు. నాకేం కానీ రోడ్డే కనపడలేదు. అవే వచ్చింది మెయిన్ రోడ్డుకు. అది ఇంట్లో రాకుండా చనిపోయే టైంలో ఏ చనిపోతుంది అమ్మేయండి అని చెప్పి మేము అమ్మలేదు అమ్మేయలేదు అనుకుంటున్నాం.
ఎద్దులను ఒలికలు కట్టి ప్రతి సంవత్సరం శ్రావణ మాసం మూడో శనివారము అన్నదాత కార్యక్రమం చేస్తారు. ఆ ఎద్దుల ద్వారా ఆ కుటుంబము ఎంతో లబ్ధి పొంది అన్ని విధాలుగా డెవలప్మెంట్ అయినారు. బట్టి ఆ ఎద్దుల జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం జరిపిస్తుంది. గ్రామానికి ఎప్పుడు వర్షాలు రాకపోయినా అవి దేవస్థానం దగ్గర తీసి తీసుకువెళ్ళేసి గంజరం ద్వారా ఒక పాది కట్టి ఆ పాదిలో ఎంత వర్షం అయితే వర్షపాతం నమోదవుతుందో సూచికగా ఎద్దు ద్వారా మనకు తెలియజేసి అదే ప్రకారం వర్షాలు కూడా ఆ సంవత్సరం అంతా కురిసేవి. ఆ కుటుంబము ఆ ఎద్దులు చనిపోయినా కూడా ఆ జ్ఞాపకార్థము వాటిని పూడ్చి ఆ ప్రతి సంవత్సరం అన్నదాత కార్యక్రమం చేస్తూ అవి ముందుకు పోతున్నారు.